కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కృషితో నియోజకవర్గంలో డ్రైనేజీల అభివృద్ధి పనులకి 3 కోట్లు మంజూరైనట్లు నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్ తెలిపారు. గురువారం చల్లపల్లి మండలం లక్ష్మీపురం వద్ద నుంచి మాజేరు వరకు గుండేరు మేజర్ డ్రైనేజీలో కిక్కిస తొలగింపు పనుల్ని వెంకట్రామ్ ప్రారంభించారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్స్ నిధులు 27.63 లక్షల రూపాయలతో గుండేరు సహా అనుబంధ మేజర్, మీడియం డ్రైనేజీల్లో 20 కిలోమీటర్ల పొడవునా కిక్కిస తొలగింపు చేపట్టినట్లు వెంకట్రామ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో PC chairman Devanaboina Venkateswararao, DC chairman Nidamanuri Dilip Kumar, drainage శాఖ డిఈఈ బాబు నాయక్, ఏఈ చిరంజీవి, నాయకులు బండి రాఘవ, శివరావు, తాడికొండ చిన్న, సింహాద్రి, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు వెళ్ళిపోదాం. అలాగే. ఈ కంపడొద్దని. ముందుకు వెళ్ళిపోదాం.